హలో అండి, welcome back to our channel పక్కా తెలంగాణ ఇల్లాలు. ఈరోజు అయితే మా సండే వ్లాగ్ అనమాట. సండే రోజు ఏమేమి చేసాము, ఎట్లా గడిచింది ఆ రోజు అని, అండ్ ఇంకొకటి బచ్చల కూర పప్పు ఎలా చేయాలని. ఆ రోజు మార్నింగ్ లేవగానే అందరు టీ అయితే తాగుతున్నారు, ఆడుకునే వాళ్ళు ఆడుకుంటున్నారు. ఇక్కడ చూడండి, ఆల్రెడీ బెడ్రూమ్లో ఈ పెన్సిల్స్, క్రేయాన్స్ అవన్నీ కుప్ప పెట్టిండ్రు. నెక్స్ట్ సాహిత్య ఏమో ఆమె ఒక్కతే ఆడుకుంటుంది. ఆమెకి కటింగ్ అంటే చాలా ఇష్టం. పెద్దగైనాక ఫ్యాషన్ డిజైనర్ అవుతుందేమో మేడం గారు. ఎప్పుడు సీజర్ చేతిలోనే ఉంటుంది. అది యాక్చువల్గా కిడ్స్ సీజర్ ఉంటుంది కదా అది. అండ్ బ్రేక్ఫాస్ట్ టైం కూడా అయింది. బావ ఈ మధ్య డైట్ స్టార్ట్ చేశారు. సో బావ కోసం బాయిల్డ్ ఎగ్స్, ఓన్లీ వైట్ ఒకటే తింటారు, ఎల్లో తినరు అనమాట. నెక్స్ట్ ఇంకా మా బ్రేక్ఫాస్ట్ అంతా అయితే అయిపోయింది. కొంతమంది టీలు, కొంతమంది కాఫీలు, ఒకరికి బ్రేక్ఫాస్ట్ బాయిల్డ్ ఎగ్, ఇంకొకరికి పూరి అట్లా. అండ్ మామయ్య అయితే పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చేసేసి బయటికి వెళ్ళిండ్రు. ఫిష్ అయితే తీసుకొని వచ్చారు. ఇంకా అందరం ఉన్నప్పుడు కొంచెం రెగ్యులర్గా చికెన్ మటన్ కాకుండా ఫిష్ తీసుకొద్దామని చెప్పేసి పిల్లలు ఫిష్ కావాలి అని అడిగారనమాట. సో మామయ్య ఇంకా తీసుకుని అయితే వచ్చారు. ఇంకా అత్తయ్యది మావయ్యది ఈ పని మార్నింగ్ ఇంకా వాళ్ళు ఫిష్ క్లీన్ చేసేసి, ఆల్మోస్ట్ వాళ్ళు క్లీన్ చేసేస్తారు. కాకపోతే మళ్ళీ మనం ఇంటికి వచ్చాక ఒకసారి క్లీన్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి. నెక్స్ట్ ఇంకా బయట అయితే నేహన్ ఇంకా వాళ్ళ ఫ్రెండ్ బన్నీ ఫుట్బాల్, బాస్కెట్బాల్ అట్లా వాళ్ళకి నచ్చింది ఆడుకుంటున్నారనమాట. ఫుట్బాల్ అయితే ఆడుతున్నారు. ఇక్కడ చూసారా మనీ ప్లాంట్ ఎంత బాగా పెరిగిందో. అప్పుడు యాక్చువల్గా డెంగ్యూ వచ్చినప్పుడు తీసేసాము, అంటే డెంగ్యూ దోమలు వస్తాయి అని చెప్పినప్పుడు. కాకపోతే అది మళ్ళీ అంత పెరిగిందనమాట. అండ్ ఇంకొకటి అది మల్లె చెట్టు, ఇవి కూడా మంచిగా పెరుగుతూ ఉంటాయి. ఇదేమో నూరు వరహాల పూల చెట్టు. ఇవి ఇల్లు కొన్నప్పుడు స్టార్టింగ్లో నుంచి ఉంటున్నాయి అలాగే. సో మీకు కూడా ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ ఇంకా అత్తయ్య మావయ్య ముచ్చట్లు పెట్టుకుంటూ మంచిగా ఫిష్ అయితే క్లీన్ చేస్తున్నారు. ఒక 2-3 సార్లు మంచిగా దొడ్డుపు వేసి కడిగితే కొంచెం స్మెల్ అయితే రాకుండా ఉంటుంది. మనకి ఇక్కడ ఎంత ఫ్రెష్గా తెచ్చుకున్నా కూడా వాళ్ళు బ్యారెల్స్లో, డ్రమ్ములలో, వాటర్లలో ఎక్కువసేపు ఉంచడం వల్ల అంత మంచిగా అయితే ఏమి ఉండవు. ఊరల్లో దొరికినంత ఫ్రెష్గా అయితే దొరకవు. బట్ ఏదో ఇంకా మనకు దొరికిన దాంట్లో కొంచెం ఇంకా మంచిగా క్లీన్ చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే క్లీన్ చేస్తున్నారు అత్తయ్య మావయ్య ఇక్కడ. నెక్స్ట్ ఇట్లా ఏమైనా వంటలు ఉంటే అత్తయ్యనే చేసేస్తారు సండే రోజు మ్యాక్సిమం. అందరం ఉన్నప్పుడు వంట మ్యాక్సిమం అత్తయ్యనే చేసేస్తారు. మేమైతే ఇంకా వెజిటేబుల్స్ అట్లా కట్ చేసి ఇస్తాము. వండడం అయితే అత్తయ్యనే వంట చేస్తారనమాట. కొంచెం అందరికీ అత్తయ్య చేస్తే నచ్చుతుంది అట్లా. అండ్ ఇక్కడ వచ్చేసి చామంతి పూలు, ఇవేమో అంతా మనం ఇంట్లో కూరగాయలు కట్ చేసినప్పుడు అవి ఉంటాయి కదా తొక్కలు, అవన్నీ తెచ్చి అయితే ఇక్కడ వేస్తామన్నమాట చెట్లకి. సో అవైతే మంచిగా పెరుగుతూ ఉంటాయి. ఇక్కడ అక్కడ కనిపిస్తుంది కదా ఎల్లిపాయ పొట్టు అట్లా.
సో యాక్చువల్గా ఇంకా చాలా పూలు ఉండే, పిల్లలు ఆడుకోవడానికి అని చెప్పేసి మొత్తం తెంపేశారు. మొత్తం ఎల్లో ఎల్లో కలర్లో చాలా బాగుండే అనమాట. అండ్ ఇక్కడ ఒక మందారం, ఇవన్నీ చెట్లు ఎప్పటికప్పుడు పెడుతూనే ఉంటాము. అవి పెరిగిన రోజులు పెరుగుతాయి, మళ్ళీ తీసేస్తారు. యాక్చువల్గా నేను ఎప్పుడు నాగరంలో ఉన్నా అసలు నాకు ఎప్పుడు ఇటు సైడ్ తీయాలి వీడియో అన్నట్టు ఐడియానే రాలేదు. బట్ ఈసారి ఎందుకో తీసాను. బట్ తీసిన 2 డేస్కి అక్కడంతా అవన్నీ తీసేస్తున్నారంట, కొంచెం ఊరికే బ్లాక్ అవుతుంది సింక్ దగ్గర అని చెప్పేసి. అండ్ ఇక్కడ మామయ్య అయితే ఇంకా వాష్ చేస్తూనే ఉన్నారు. కొంచెం ఏ పని చేసినా కొంచెం పర్ఫెక్ట్గా చేద్దాం అన్నట్టు మామయ్య కొంచెం టైం తీసుకున్నా సరే కానీ నీట్గా వర్క్ అయిపోయేంత వరకు దాన్ని అయితే <laughs> వదిలిపెట్టారు. ఏ పని అయినా అంతే. ఇక్కడ పిల్లలు వచ్చి చూస్తున్నారు ఏం చేస్తున్నారు వీళ్ళు అని. ఇంతసేపు లోపల ఆడుకున్నారు సురేష్తో, పోకేమాన్ కార్డ్స్ అంటే అవి తెచ్చుకొని ఆడుకున్నారు. ఇప్పుడు వచ్చి ఏ ఫిష్ ఫిష్ అంటుంది గోలు. అంత పెద్ద ఏం తినరు ఎక్కువ, బట్ ఏదో అట్లా. అండ్ ఇక్కడ కూడా మొత్తం ఇవన్నీ తీసేస్తున్నారంట చెట్లు. ఇంటి పక్కన ఉన్న చిన్న సందులో కూడా ఎంత వీలైతే అంత చెట్లు అయితే పెట్టి ఉంటారు అక్క ఇంకా అత్తయ్య. నేను అక్కడ ఎప్పుడు పెట్టలేదు బట్ చెట్లు. ఇంకా మామయ్య వెళ్ళినప్పుడు కంపల్సరీ అవన్నిటికీ వాటర్ పోయడము, ఇంకా అక్క అయితే వెజిటేబుల్స్ కట్ చేసినవి అవన్నీ తెచ్చి వేయడం ఇక్కడ అట్లా చేస్తూ ఉంటారు. చెట్లన్నీ మంచిగా పెరిగినాయి అనుకునే లోపల ఇవన్నీ తీసేస్తున్నారంట. అట్లీస్ట్ ఇది ఒక మెమొరీ లాగా అయితే మాకు ఉండిపోతుంది ఎప్పటికీ. ఇదంతా తమలపాకు చెట్టు ఇంకా బచ్చల కూర. తమలపాకు చెట్టు అయితే అత్తయ్య వాళ్ళ చిన్నన్న వాళ్ళ ఇంట్లోంచి తీసుకొని వచ్చారు. నాగారంలో ఒకటి పెట్టారు, ఇంకా గచ్చిబౌలిలో కూడా ఒకటి పెట్టిండ్రు. రెండు మంచిగా అయితే పెరుగుతున్నాయి. ఈ బచ్చల కూర కూడా చూసారా, యాక్చువల్గా చాలా మంచిది హెల్త్కి మనకి. నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా ఈ వీడియోలోనే చూడండి, బచ్చల కూర పప్పు కూడా నేను చేశాను, ఎట్లా వచ్చిందో మీరే చూడండి. చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇంకా వీళ్ళు సర్దుతూనే ఉంటారు ఇంట్లో. ఈ పిల్లలందరూ ఒక దగ్గర ఉంటే ఎప్పుడు ఇంకా ఎవరో ఒకరు అత్తయ్య అన్న నేనన్నా అక్క అన్న ఎవరో ఒకరు చీపురు పట్టుకొని రెడీగా ఉండాలి. వాళ్ళు చెత్త చెత్త చేస్తూనే ఉంటారు, మేము ఊడుస్తూనే ఉండాలి. ఇక ఇక్కడైతే టీ ఇంకా మరుగుతూనే ఉంది. యాక్చువల్ అందరికీ ఒకటేసారి పోసేటట్టు అయితే ఉండదు, ఒక్కొక్కరు ఒక్కొక్కసారి బ్రష్ చేసుకుంటారు అట్లా. ఎవరు బ్రష్ చేసుకునే దాన్ని బట్టి వాళ్ళకి టీలు కాఫీలు అట్లా. అక్కడ నాగారంలో వ్లాగ్ అయిపోయింది. ఇంకా నేను బచ్చల కూర అయితే మామయ్య తెంపించారు మొత్తం. చాలా ఉంది కదా, మళ్ళీ తొందరగానే వస్తుంది కదా అని చెప్పేసి తీసుకుని అయితే వచ్చాను. తర్వాత పప్పు అయితే చేద్దాం అనుకుంటున్నాను. అండ్ బట్టలు ఒక 2 డేస్ మనం మడత పెట్టకపోతే ఇంత కుప్ప అయిపోయి అయితే ఉంటుంది. ఇంకా పప్పు అయితే మంచిగా వాష్ చేసేసుకొని విజిల్కి అయితే పెట్టేశాను. చాలాసేపు నానింది, కొంచెం గ్యాప్ ఇచ్చేసరికి. ఇంకా నెక్స్ట్ బచ్చల కూర పప్పుకి కావాల్సినవన్నీ ఇక్కడ రెడీగా అయితే పెట్టేసుకున్నాను నేను.
పప్పు అయితే మంచిగా ఉడికింది. చూడండి, కొంచెం పెసరపప్పు కూడా యాడ్ చేశాను నేను దీంట్లో. కందిపప్పు, కొంచెం పెసరపప్పు. పప్పు మంచిగా ఉడికిన తర్వాత ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను. ఈ మధ్య నేను అన్ని వెజిటేబుల్స్ అన్నీ ఒకేసారి పప్పులో వేసి ఉడకబెట్టకుండా వాటిని అయితే పోపులో వేస్తున్నాను. నెక్స్ట్ ఆయిల్ అయితే వేడైన తర్వాత ఇంకా మనం జీలకర్ర, ఆవాలు అవన్నీ వేసుకొని అవి కూడా మంచిగా హీట్ అయిన తర్వాత మనం ఇంకా ఏమేమి వేసుకోవాలో, యాక్చువల్గా మెంతి కూర ఇంకా ఉల్లి ఆకు ఇట్లాంటివన్నీ ఉంటే అవన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది ఏ కర్రీ అయినా పోపులోకి. నేను ఎల్లిపాయలు అయితే పొట్టు తీసి పెట్టుకున్నాను ముందే. వాటిని లైట్గా కొంచెం దంచినట్టు చేసేసి అయితే వేస్తున్నాను. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఎండుమిర్చి, మనం కొంచెం పచ్చిమిర్చి వేసుకున్నా కూడా ఎండుమిర్చి వేస్తే ఆ టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. లైట్గా ఒక హాఫ్ ఉల్లిపాయ, హాఫ్ వేసాను, పప్పులోకి ఎక్కువ ఏం అవసరం లేదు. ఎండుమిర్చి కూడా ఒక రెండే తీసుకున్నా, ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి. అండ్ ఎప్పుడైనా ఎండుమిర్చి ఫస్ట్ వేయాలంట పచ్చిమిర్చి కన్నా ముందు, అట్లయితేనే ఎండుమిర్చి మంచిగా వేగుతుంది, లేకపోతే వేగదని చెప్పింది అత్తయ్య. నెక్స్ట్ పచ్చిమిర్చి అయితే కొంచెం ఎక్కువే వేసాను. సో మనం వేద్దాం అనుకున్న దానికన్నా ఒకటి రెండు ఎక్కువ వేసుకుంటే కారం కరెక్ట్గా సరిపోతుంది. ఈ మధ్య నేను అదే ఫాలో అవుతున్నా. అండ్ మెంతి కూర ఇవన్నీ ముందే వాష్ చేసి అయితే పెట్టుకున్నాను. మెంతి కూర కూడా లైట్గా వేస్తున్నా. నెక్స్ట్ కరివేపాకు, ఇవన్నీ వేసినప్పుడు కొంచెం మూత పెట్టుకుంటే మన పైన పడకుండా ఉంటుంది ఆయిల్ అంతా. ఈ మధ్య ఫుల్ కాలుతున్నాయి చేతులు, అసలు ఏమంటే ఇష్టం ఏదో ఒకసారి కాలుతున్నాయి. నేను ఊరికే అనుకునేదాన్ని అసలు ఊరికే ఎందుకు అట్లా కాలుతాయి, ఎందుకు అన్ని మచ్చలు ఉంటాయి అందరికీ అని. ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది. అంటే ఈ మధ్య నేను బాగా వంట చేస్తున్నాను అనమాట, నేను అట్లా ఫీల్ అవుతున్నా. సో ఇవన్నీ అయితే మంచిగా వేగినాయి. తర్వాత లైట్గా పసుపు కూడా వేసేసుకుని మంచిగా కలిపేసుకుందాము. ఇంకా దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఏం వేయట్లేదు. అవన్నీ మంచిగా కాలిన తర్వాత మనం బచ్చల కూర ఇందాక వాష్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని లైట్గా అయితే కట్ చేశాను. కొంచెం ఇంకా కావాలనుకుంటే ఇంకా కొంచెం చిన్నగా కూడా కట్ చేసుకుంటే బాగుంటుంది. యాక్చువల్గా నేను ఫస్ట్ టైం చేస్తున్నా, ఎప్పుడు అత్తయ్య చేస్తుండే. ఈసారి అత్తయ్య అక్కడ నాగరంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ నేనే చేస్తున్నా ఫస్ట్ టైం. సో ఇంకా కొంచెం చిన్నగా కట్ చేసి ఉంటే బాగుండు అని అనిపించింది నాకు. కానీ టేస్ట్ అయితే సేమ్ పాలకూర పప్పులానే ఉంది. పిల్లలకైతే మంచిగా పెట్టవచ్చు, చాలా మంచిదంట. ఐరన్ కంటెంట్ మంచిగా వస్తుందంట బాడీకి ఇది తీసుకుంటే. మా చిచ్చా కూడా ఊరికే అనేవాళ్ళు, కొంచెం బచ్చల కూర జ్యూస్ అట్లా తాగితే మంచిది వారానికి ఒకసారి అని, అట్లీస్ట్ ఒక హాఫ్ కప్. బట్ మనకి అట్లా జ్యూస్ తాగడం కన్నా ఇట్లా పప్పులో వేస్తే పిల్లలు కూడా మంచిగా తింటారు డెఫినెట్గా. వాళ్ళైతే అట్లాంటి జ్యూస్ అయితే తాగరు. నెక్స్ట్ ఇంకా పాలకూర పప్పులో అయినా ఇట్లాంటి కూర పప్పులో అయినా కొంచెం చింతపండు రసం ఉంటే బాగుంటుంది. నేను ఇందాక పప్పు ఉడకబెట్టుకున్నాం కదా, అందులోనే ఆ చింతపండు రసం కూడా పోసేసాను. దాని తర్వాత లైట్గా సాల్ట్, దానికి సరిపోయేంత ధనియాల పొడి, ఇంకొంచెం వాటర్ అయితే వేసేసుకొని ఆ పప్పుని కొంచెం లూజ్గా అయితే చేస్తున్నాను.
అట్లా వాటర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అయితే మనం స్టవ్ ఆన్ చేసి పెట్టుకోవాలి. ఆ పప్పు కొంచెం ఆ ఫ్లేవర్స్ అన్నీ మళ్ళీ దానికి పట్టడానికి చింతపండు రసము, సాల్ట్, ధనియా పౌడరు, జీలకర్ర మెంతుల పొడి. జీలకర్ర మెంతుల పొడి ఎందుకంటే మనం ఇందాక చింతపండు రసం పోసాం కదా, సో అందుకే అనమాట. సో అవన్నీ వేసి ఒక 5 మినిట్స్ అయితే పెట్టిన స్టవ్ పైనే. ఈ లోపల ఇక్కడ మన బచ్చల కూర అయితే మంచిగా మగ్గుతూ ఉంటుంది. కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలి, అట్లయితేనే మనకు కొంచెం జిగురు జిగురుగా లేకుండా బాగుంటుంది టేస్ట్ అయితే. పిల్లలైతే ఏం డిఫరెన్షియేట్ చేయలేదు, అంటే పాలకూర పప్పు అనుకొని తినేశారు. వాళ్ళు ఏం అడగలేదు కొంచెం వెరైటీగా ఉంది ఏంటి అని. అండ్ ఒకసారి మూత తీసైతే చూద్దాం. ఇంకా బచ్చల కూర ఆల్మోస్ట్ వాటర్ అంతా అయితే వచ్చేసింది. ఇంకొద్దిసేపు ఫ్రై చేసేసుకుంటే ఆ పచ్చి వాసన అంతా పోయి ఒక మంచి టేస్ట్ అయితే వస్తుంది. కావాలనుకుంటే మనం ఇట్లా కూడా తినొచ్చు, బట్ ఇట్లా తినలేము అనుకుంటే మాత్రం డెఫినెట్గా పప్పులో వేసుకుంటేనే బాగుంటుంది. అండ్ మా ఇంట్లో మోస్ట్లీ మేము కందిపప్పు ఎక్కువ యూజ్ చేస్తాం, పెసరపప్పు ఇంకా మిగతా పప్పుల కన్నా. సో ప్రతిసారి నేను పాలకూర అయినా ఏ పప్పు అయినా ఇంకా ఈ కందిపప్పే అనమాట. సో ఇంకా అది మగ్గుతూ ఉంది. ఇంకా కొంచెం ఒక 5-10 మినిట్స్ టైం పట్టేలాగైతే ఉంది. సరే అని నేను మూత తీసి అయితే పెట్టాను. కొంచెం స్టవ్ అయితే ఎక్కువ హై ఫ్లేమ్లోనే పెట్టేశాను అనమాట. అంత దగ్గరే ఉన్నాం కాబట్టి ఇంకా అది మాడిపోదు. నెక్స్ట్ ఆ పప్పుని కొద్దిసేపు మళ్ళీ ఉడికించుకున్నాం కదా, అవన్నీ వేసి ఆ పప్పును కూడా ఈ ఫ్రై అయిన మన కర్రీ ఉంటుంది కదా బచ్చల కూర, అందులో అయితే వేసేసి మంచిగా కలుపుకోవాలి. ఇంకొంచెం సాల్ట్ ఏమైనా పడుతుంది అనుకుంటే ఇప్పుడే మనం యాడ్ చేసేసుకోవచ్చు. మంచి ఒకసారి మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ ఒక 5-10 మినిట్స్ పెట్టేసుకుంటే స్టవ్లో ఆన్లోనే సరిపోతుంది. ఇంకా కొత్తిమీర కూడా నేను కొంచెం ఎక్కువ వేస్తాను కావాల్సిన దానికన్నా. నాకు కూడా కొత్తిమీర చాలా ఇష్టం. ఆ ఫ్లేవర్, ఆ టేస్ట్ అండ్ కొత్తిమీర బెనిఫిట్స్ అన్నీ తెలిసిన తర్వాత కొంచెం ఎక్కువ అయితే వేస్తున్నాను. సో టేస్ట్ అయితే చాలా బాగుంది పప్పు, పిల్లలకి నచ్చింది అండ్ సురేష్కి కూడా నచ్చింది. యాక్చువల్గా సురేష్ కూడా ఇట్లాంటి కొంచెం వేరే వేరే చేస్తే ఎక్కువ తినడు, బట్ ఈసారి అయితే తిన్నాడు, అందరికీ నచ్చింది.